నమస్కారాలు.
అందరికీ నమస్కారాలు.
కావచ్చు, కాకపోవచ్చు. ఇందులోనే సానుకూల భావం కూడా కలిసి ఉంది కదా. కావచ్చు అన్నది ఏ పనినైనా ఏ విషయాన్నైనా మనం జరుగుతుంది అని భావించి చేస్తాము, జరగాలి అని భావిస్తాము. అలాగే అది ఖచ్చితంగా జరుగుతుందో లేదో మనకి తెలియకపోవచ్చు, కానీ జరుగుతుంది అన్న నమ్మకం ఒక సానుకూల భావం. ఈ సానుకూల భావాన్నే మన మనసులో మెదిలేలా చేసుకుని అత్యంత శక్తితో మన ప్రయత్నాన్ని మనం చేద్దాము. సానుకూల భావంతో ఉందాము. ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా కావచ్చు అనే సానుకూల భావంతో ముందుకి సాగుదాము. ఏదైనా మనం సినిమా చూసినట్లయితే చివరికి ముగించే ముందు అందరూ కలిసిమెలిసి ఉన్నట్టు తీస్తారు. అంటే దాని అర్థం ఏంటి? మందుల్లోని ఎక్కువ మంది ప్రేక్షకులు చూడాలని. దానిలో నుంచి మనం ఏమి తీసుకోవాలంటే సానుకూలత భావాన్ని, అంటే కలిసిమెలిసి ఆ పని జరుగుతుంది అని ఆ నమ్మకంతో, ఆ సానుకూల భావంతో ఖచ్చితంగా కావచ్చు, కాకపోవచ్చు అన్న పనిని ఖచ్చితంగా కావచ్చు అని అయ్యేలాగా మనం చేస్తాము. ఖచ్చితంగా సాధ్యమవుతుంది. సానుకూల భావంతో ఉందాము. ఖచ్చితంగా కావచ్చు అన్నదాన్ని మననం చేసుకుని సాధిందాము. అందరికీ నమస్కారాలు. అందరూ ఆనందంగా ఉండాలి. ఆనందమే ఆరోగ్యం.
ఆనందమే ఆరోగ్యం. నమస్కారాలు.